కొంతమందికి నీరు ఎక్కువ త్రాగటం అసలు ఇష్టం ఉండదు, చాలా తక్కువ తాగుతుంటారు. సగటున డాక్టర్లందరూ చెప్పిన లెక్క ప్రకారం అయితే 2.5 లీటర్ల నుంచి 3 లీటర్లు ప్రతిరోజు తాగాలంటారు. కానీ చాలామంది లీటరు 2 లీటర్ల లోపే తాగుతుంటారు. నేనైతే 4 లీటర్లు తప్పనిసరిగా త్రాగాలని చెప్తుంటాను. ఎవరైతే శరీరానికి కావలసిన 2.5-3 లీటర్ల కంటే ఒక హాఫ్ లీటర్ తక్కువ తాగుతారో అలాంటి వారిలో, అంటే 10 to 20% మధ్యలో వాటర్ తగ్గించి తాగుతారు వాడు బాడీకి కావాల్సిన దానికంటే, దానివల్ల ఏమి నష్టం శరీరంలో జరుగుతున్నదని అమెరికాలో National Institute of Heart, Lung and Blood Pressure, Maryland, USA వారు మరి ఒక పరిశోధన చేశారు 15,792 మంది మీద. ఈ నీరు తక్కువ తాగే వారిలో లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ లోపల ఎక్కువ రిలీజ్ అవుతున్నదంట. అంటే మన శరీరంలో అవయవాలను డ్యామేజ్ చేయడానికి ఇన్ఫ్లమేషన్ అనేది పుట్టే అవకాశం బాగా పెరుగుతున్నదంట. అంటే ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటారు కదా, TNF alpha, IL-6, D dimer, CRP ఇట్లాంటివి ఎక్కువ ఈ పెరుగుతున్నాయంటే దీర్ఘరోగాలు వచ్చే రిస్క్ మనలో పెరుగుతున్నట్లు అనమాట. ఎందుకు ఇవన్నీ పెరుగుతున్నాయంటే శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు జీవక్రియ జరగటానికి నీరు కావాలి కదా, ఆ నీటిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటుంది మరి? అంచేత మన శరీరంలో నిలవున్న కొవ్వుని కరిగించేసేసినప్పుడు 1 కేజీ ఫ్యాట్ బర్న్ అయిందనుకోండి, 84% కార్బన్ డైఆక్సైడ్గా బయటకు పోతుంది, 16% వాటర్గా బయటకు పోతుంది అనమాట. అంటే 16% వాటర్ కొవ్వు కరిగినప్పుడు రిలీజ్ అవుతుంది. అలా కొవ్వుని కరిగించి ఆ నీటిని తీసుకొచ్చి ఆ నీటిని వాడుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తుందట. కొవ్వు కరిగితే మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. ఈ కొవ్వు ప్రాసెస్ జరిగేటప్పుడు కరిగేటప్పుడు పూర్తిగా కరగదట. అందుకని ఇన్కంప్లీట్గా ఫ్యాట్ బర్నింగ్ జరిగి ఆ ఇన్కంప్లీట్ కొవ్వు కరిగినప్పుడు ఆ మెకానిజంలో ఆ చెడిపోయిన కొవ్వుల్లాగా అవుతాయట. ఇన్కంప్లీట్గా బర్న్ అయినప్పుడు, ఇన్కంప్లీట్గా కొవ్వులు బర్నింగ్ జరిగినప్పుడు దాని నుంచి రిలీజ్ అయ్యే ఇన్ఫ్లమేషన్, లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ పెరగటానికి మనలో అవకాశం కలిగిస్తుంది అనమాట. సరిగా ప్రాసెస్ చేయని కొవ్వులు ఎక్కువ నష్టం కలిగిస్తాయట. అందుకని నీరు తక్కువ తాగే వారికి కొవ్వులు సరిగా ప్రాసెస్ అవ్వకుండా బర్న్ అయ్యి లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్కి ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ పెరగటానికి కారణమవుతున్నది. 10-12 సంవత్సరాల తర్వాత వీళ్ళందరికీ ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ వల్ల, కొవ్వు నుంచి వచ్చే లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ వల్ల క్రానిక్ డిసీజెస్ వస్తున్నాయని అన్ని వేల మంది మీద పరిశోధనలు అమెరికా వారు రుజువు చేశారు. కాబట్టి నీరు జీవనాధారం, ప్రాణాధారం. 3 లీటర్లు తగ్గకుండా ప్రతిరోజు తాగండి. 4 లీటర్లు తాగితే మరీ మంచిది.